Brahmanandam గారు, ఆ బ్రహ్మానందం గారు ట్రాక్ రాయటానికి ఒకటి ఎక్కువ ప్రెషర్ ఫీల్ అయ్యాను సార్. ఎందుకంటే చాలా, అంటే నేను ఫస్ట్ టైం బ్రహ్మానందం గారికి రాయటం అదే. అంటే అప్పటిదాకా నేను రాసిన స్వయంవరంలో కానీ బ్రహ్మానందం గారు లేరు, నువ్వే కావాలో లేరు, చిన్నవతలో ఉన్నారు కానీ చాలా చిన్న పోర్షన్ ఉంటారు, పెద్ద ఎక్కువ పెద్ద ఎక్కువ సీన్స్ ఉండవు, 2-3 సీన్సే.
నువ్వే కావాలి, కష్టపడి రాయాల్సినంత
ఈ సినిమాలో చాలా ఇంపార్టెంట్ ట్రాక్, దాంతో చివరిలో క్లైమాక్స్ దగ్గర ట్విస్ట్కి హెల్ప్ అవుతాడు.
అంటే నేను తీసిన ఫోటో వల్ల పెళ్లి చెట్టు పెళ్లి కొడుకు
అది అంటే రకరకాలుగా ఉంది మాస్టర్, నాకు మాత్రం ఏం తెలుసండి, ఇంటికి వెళ్ళి చూసుకోవాలి. సో ఇలాంటివి అంటే because sir Bhaskar గారికి కూడా చాలా సెన్స్ ఆఫ్ హ్యూమర్ కాబట్టి నేను రాయగలిగానేమో అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని చాలా సింపుల్గా చాలా ఫ్లాట్గా ఉంటాయి పేపర్ మీద రాసినప్పుడు, బట్ ఆయనకున్న సెన్స్ ఆఫ్ హ్యూమర్ చాలా very high level sense of humour ఆయన.
అపార్ట్ ఫ్రమ్ that scene మీరు స్క్రిప్ట్ రైటింగ్ అయిపోవడం కాదు, అక్కడి నుంచి ఒక 25 to 30 days rehearse చేసుకునేవాళ్ళు.
అంటే
మాడ్యులేషన్ దగ్గర నుంచి 2 సీన్లు అయిపోయింది, 3 సీన్లు అయిపోయింది, ఏంటి రాయడం కాదు,
అవును అవును దాని దాని మీటర్ సెట్ చేయటం సార్.
మీటర్ సెట్ చేయటం, అప్పుడు కొంచెం రిఫైన్ చేసుకోవడం.
అవును అవును. అంటే ఆయనకి ఆ హ్యూమర్ ఆయనలో లేకపోతే సార్ నేను అంటే ఇంకోళ్ళకి చెప్తే ఇప్పుడు అవతల వాళ్ళకి వాళ్ళు నో చెప్పారు అనుకోండి సార్, లేదంటే వాళ్ళు అర్థం చేసుకోలేదు అనుకోండి సార్, అది మీ దాకా కూడా రాదు, ఆ రూమ్లోనే అయిపోతుంది scene. You will never know అలాంటిది ఓ సీన్ వచ్చిందని మీకు తెలియదు.
ఆయన
ఆయనకున్న ఆ సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా నాకు చాలా, అంటే ఆయన ఒక తెలుసు కదా మీకు, ఆయన కొంచెం క్వర్కీనెస్ ఉండదు కానీ మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఆయనది. సో అది ఏమంటుందో చాలా ఏమంటుందని అందుకని ఇప్పుడు ఎవరైనా అడిగితే అది ఎలా రాశారు, ఎవరి కాంట్రిబ్యూషన్ ఎంత మనం ఏం చెప్పలేము దాన్ని. ఏమంటారు దాన్ని, దాన్ని తూకం వేసి ఇది నాది, ఇది వాళ్ళది, ఇది ఆయింది అలా చెప్పలేము. అంటే నేనంటే దాన్ని వెనక్కి లెక్కేసుకుంటే మీ ఏమంటారు దాన్ని, ఆయన అలసాని పెద్దని చెప్తాడు కదా, మంచి పద్యం రాయాలంటే ఏం చేయాలి అంటే మంచి భోజనం ఉండాలి, తర్వాత బ్రహ్మాండాన్ని కర్పూర తాంబూలం ఉండాలి, తర్వాత మనం చెప్పేది విని దాన్ని అర్థం చేసుకుని శభాష్ అనేటువంటి శ్రోతలు ఉండాలి. సో అందరూ ఇంపార్టెంటే. సో ఇప్పుడు నేను ఒక డైలాగ్ ఎందుకు ధైర్యంగా రాయగలనంటే అదే ఏమంటారు దాన్ని, భాస్కర్ గారు ఇంప్రూవ్ చేశారు కాబట్టి రాత్రి 12ంటికి మళ్ళీ ఫోన్ చేసి నన్ను అభినందించే ఒక మంచి అభిమాని లాంటి నిర్మాత ఉన్నాడు కాబట్టి. సో అంటే ఇవన్నీ అండి. అలాగే నేను కథ చెప్పిన వెంటనే దాన్ని లేదు ఖచ్చితంగా ఈ సినిమా చేసి తీరాల్సిందే హీరో ఉన్నాడు కాబట్టి, ఇలా ఇంతమంది ఉన్నారు కాబట్టి అది జరిగింది సార్. లేదంటే నా ఊహలో మిగిలిపోయి ఉండొచ్చు, లేదంటే మీ ఆఫీసులో గదిలో అయిపోయి ఉండొచ్చు.
మనకి సినిమా మీద ఎంత నమ్మకం అంటే కట్ చేయబుద్ది కదా పట్టాను ఇది కూడా. మీకు గుర్తుంది ఒక సీను, మర్రిపందిరి దగ్గర వీళ్ళిద్దరు మాట్లాడుకుంటా కార్తీ అగర్వాల్ సుహాసిని, అతను ఎప్పుడన్నా ఎవరినైనా ప్రేమించేవా కాలేజీలో, అతను అవతల పక్కన సిగరెట్ తాగుతూ ఉంటాడు ఒక చోట.
అవును.
అది ఎడిటింగ్లో తీసేద్దాం అనేది మీ అభిప్రాయం.
అంటే నేను కొంచెం మరి
నువ్వు భాస్కర్ లెంగ్త్ ఎక్కువ అవుతుంది, ఎట్టి పరిస్థితులు తీయడానికి లేదు ఇది. Because
అంటే అది రివర్స్ సార్. అది మీకు తెలుసు, సామాన్యంగా ప్రొడ్యూసర్ తీసేయమంటాడు, ఇన్సెక్యూరిటీ ఫీల్ అయ్యి లాగుతుంది తీసేయండి అయ్యా బాబు అంటే మేము రివర్స్ పోరాడాలి, లేదంటే చాలా బాగుండదు. ఇక్కడ ఇది పూర్తిగా రివర్స్, అంటే మేము తీసేద్దాం అంటే లేదు లేదు, మీకు గుర్తు లేదు. నేను భీమవరం నుంచి ఫోన్ చేశాను మీకు. నేను సంతాప సభలో ఉన్న వాళ్ళ ఉన్నాను నా పరిస్థితి ఆల్రెడీ భీమవరంలో. ఎందుకంటే ఎవరు నేను సినిమా చూశాను సార్, సినిమా చూసి బయటకు వచ్చి నేను కూడా సార్ చాలా గొప్పవాళ్ళగా నేను ఎవరిని అడగకూడదు అని అడుగుతాను.
పోయిందట కదా
ఆ బయట ఎవడో కనిపిస్తే నేను అడిగాను, అడిగితే వాడిని 2-3 వారాలని అన్నాడు.
నీ భీమవరం ఎట్టారం
నా పరిస్థితి అర్థం చేసుకోండి సార్, నేను ఇంటికి వెళ్ళి జెన్యున్ చెప్తాను సార్, మా అమ్మోళ్ళు తలకాయ పెట్టి పడుకున్నాను నేను, జోక్ కాదు, మా అమ్మోళ్ళని తలకాయ పెట్టి పడుకున్నా. నీ సినిమాలకి పనికిరానేమో, ఏదో ఫ్లూక్గా రాసి ఉంటాను 2 సినిమాలు, నువ్వు చెప్పినట్టే నేను తప్పు చేశాను, ఏ లెక్చరర్ ఉద్యోగం చేసుకుని ఉంటే బాగుంటుండేది అంటే పాప మా అమ్మకి అర్థం కాలే. ఆవిడ కొంచెం బెమ్మిలు ఎత్తిపోయింది ఆవిడ, ఏంటి వీడేంటి ఇలాంటివన్నీ మాట్లాడుతున్నాడని. ఎక్కి మీరు ఫోన్ చేశారు. అప్పుడు ఫోన్ చేసి నువ్వు ఎందుకు నువ్వు హైదరాబాద్ రా చెప్తాను, నువ్వెందుకు కంగారు పడుతున్నావు అంటే వచ్చిన తర్వాత నన్ను మీరు కారులో చూపిస్తాను నీకు నన్ను తీసుకెళ్ళారు. మీరు శాంతి థియేటర్ 10 మంది ఉన్నారు సార్ అక్కడ.
శాంతి థియేటర్కా?
నాకు మీరు నమ్మరు అసలు, మొత్తం చెమటలు పట్టేసి ఒళ్ళంతా తడిసిపోయింది. ఏంటి 10 మంది ఉన్నారు, కంగారు పడకే చూడు నువ్వు అని. ఇద్దరం కార్లో కూర్చుని చూస్తున్నాం సార్, 8 మంది టికెట్లు తీసుకోగానే కౌంటర్ మూసేశారు.
అన్ని 10 టికెట్లు 15 టికెట్లు
ఎందుకంటే 10 టికెట్లు 15 టికెట్లు కదా, 8 మంది మూసేశారు. అప్పుడు నేను కొంచెం ఏమంటారు నాకు ధైర్యం వచ్చింది. వెళ్ళి అప్పుడు ఇద్దరం పైకి వెళ్ళి ఆ ఫస్ట్ షో జరుగుతుంటే వెళ్ళి ఆ తలుపు తెరిచి బయట నిలబడి లోపల అందరూ ఎలా రియాక్ట్ అవుతున్నారో చూడు, నీకు ధైర్యం వస్తుందని చెప్పి నన్ను పక్కన నుంచో పెట్టుకుని మీరు ఆ షో చూపించారు. అప్పుడు ఆ రోజు రాత్రి పడుకున్నా వెళ్ళి, లేదా పర్లేదు ఏదో బాగానే ఉన్నట్టుగా ఉంది పరిస్థితి.
ప్రశాంతంగా. అట్లాంటి సినిమాలకి ఆ పరీక్షలు తప్పవు అసలు. నువ్వే కావాలి సినిమా తెలుసు కదా నీకు. ఓడియన్లో పడంగానే అక్కడ ఉండే మేనేజర్కి మా మామయ్య గారు అమెరికా నుంచి ఫోన్ చేశారు, కూరగాయల మామయ్య గారు. 2 వారాలు అంతే. ఆయన నాకు చెప్పలేడు, బాబు సినిమా బాగాలేదు.
అది ఆడుతూనే ఉంది, 1 year ఆడింది అది. నాకు భీమవరంలో, నేను అది భీమవరంలో చూశాను సార్. భీమవరం వెళ్తే భీమవరంలో గేట్ కీపర్ ఉంటాడు కదా, అతను అడిగా సినిమా చూసి బయటకు వచ్చి చెప్పే కదా సార్, నేను వెతుక్కుని మరీ అడుగుతాను. అతను కష్టం సార్ అన్నాడు. కష్టం సార్ అని
అంటే ఎన్ని కష్టాలు బయటకు వచ్చాము.
నేను నడుచుకుంటూ వెళ్ళిపోయాను సార్ ఇంటికి, బండి మీద వెళ్ళాను నేను సునీల్ గారు. నేను అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయా షాక్లో, ఏంటి ఇలా ఉంది ఇలా చెప్తున్నారు. ఆ తర్వాత సార్ అదే థియేటర్లో 300 days ఆడింది సార్. నేను మళ్ళీ ఆ 300 days దానికి ఫంక్షన్కి మేనేజర్ పిలిస్తే వెళ్తే, నేను వెళ్తే ఆ గేట్ కీపర్, సార్ నేను మీకు ఫస్ట్ డే చెప్పి గుర్తులేదు మీకు అన్నాడు.
ఇది కష్టం అని చెప్పినాడేనా?
ఆడు మర్చిపోయినట్టున్నాడు. నేను ఎలా మర్చిపోతాను సార్, విన్నది నేను కదా, నేను గుర్తుంది నాకు అనుకో. అంటే కొన్ని సినిమాలు అంటే డబ్బు తీసుకొస్తాయి సార్, కొన్ని సినిమాలు పేరు తీసుకొస్తాయి సార్, కానీ గౌరవం మాత్రం కొద్ది సినిమాలు తీసుకొస్తాయి.
ఇందాక నేను చెప్పింది అదే సార్, ఇవాళ కూడా నువ్వు నాకు నచ్చావు నేను సినిమా నేను తీశానంటే ఆ లుక్ డిఫరెంట్గా ఉంటుంది.
లేదు, అది అలాంటి రెస్పెక్ట్ తెచ్చిన సినిమా, డౌట్ లేదు అందులో.
ఎస్ ఎస్. ఇప్పుడు కిరణ్ కూడా వాళ్ళ డాడీ సినిమా తీసారంటే ఎంతో గౌరవం ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా, నీదే ఆ సినిమా మీ నాన్నగారు తీశారు.
అదే మీరు ఇప్పుడు మీరు చెప్పారు కదా, రెడీ సినిమా చూసి పెళ్ళయింది, రెడీ చూసి పెళ్ళికి రెడీ అన్నట్టు.
అవును, అందరూ మన అబ్బు రాసి ఆ డైలాగ్ మా పెళ్లి చేసుకుని పిల్లల్ని తీసుకెళ్ళాలా, తీసుకెళ్ళిన తర్వాత పెళ్లి చేసుకోవాలి, అది మీది నిర్ణయం.
అవును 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 అవును, ఆడ one of his best lines అది.
అవును, తను కాదు డైలాగ్ రైటర్ ఆ సినిమాకి, బట్ నేను చక్కగా నాన్న అబ్బురా ఏడుకొచ్చి చేంజ్ చేసుకో. సో ఇదివరకు మనం రిలీజ్ చేసినప్పుడు ఆస్ట్రేలియా, యూకే ఇన్ని ఎక్కడ రిలీజ్ చేయాలి ఆ రోజులు లేదు కదా, ప్రింట్లే కదా, డిజిటల్ కాదు.
అవును అవును అవును.
సో కొంతమందికైనా రీచ్ అవుతున్న ఉద్దేశంతో ఆ కంట్రీస్లో కూడా లిమిటెడ్గానే రిలీజ్ కానీ, బట్ యూకేలో కొంచెం ఎక్కువ రిలీజ్ చేస్తున్నట్టున్నారు, 7 ప్లేసెస్లోనే. Let us see how people want to have look at it now.
అంటే ఇది కమ్యూనిటీ because sir ఇప్పుడు ఇందులో కొత్తగా వాళ్ళు తెలుసుకోవాల్సింది అయితే ఏం లేదు sir, because they know this film, they own this film, వాళ్ళు లవ్ చేశారు, రిలీజ్ చేశారు దీన్ని, వాళ్ళ జీవితంలో చాలా మంది భాగం అయిపోయిన సినిమా ఇది, అందులో సందేహం లేదు.
అవును,
ఇప్పుడు ఏంటంటే కమ్యూనల్ ఎక్స్పీరియన్స్ కోసం సార్, అంటే ఎక్కువ మంది జనంతో, అంటే ఒక కుటుంబంతో కలిసి చూసే చాలా మంది వాళ్ళ ఇళ్లలో ఓటీటీలోనూ లేదంటే టీవీలోను, ఇప్పుడు చాలా కుటుంబాలతో కలిసి ఓ థియేటర్లో చూస్తూ ఒక ఎక్స్పీరియన్స్ని,
రివ్యూ వచ్చాక చూద్దాం, డిసైడ్ చేసుకుందాం, అవసరం లేని సినిమా కదా ఇది.
సో ప్రెషర్ లేకుండా ఇలాంటి సినిమా ఇది కూడా మంచి ఎక్స్పీరియన్స్ యాక్చువల్గా.
అవును
అంటే శుక్రవారం వచ్చే మొదటి ఫోన్ కాల్కి భయం ఉంటుంది కదా, సో అలాంటి భయం అక్కర్లేని ఒక ఎక్స్పీరియన్స్ని కూడా నాకు తెలిసి నువ్వు నేను వచ్చి మిగిల్చింది మనకి.
అవును,
Thank you sir, thanks for everything.
right నాన్న, right. Relive those moments. Sastry గారికి ఒకసారి మనం.
లేదు లేదు నిజంగా ఎస్పెషల్లీ అంటే చాలామంది ఏమంటారు దాన్ని, చాలా గొప్ప పరిచయాలని, చాలా ఏమంటారు దాన్ని, దీర్ఘకాలం ఉండే సంబంధాలను కూడా ఇచ్చింది ఈ సినిమా నాకు.